హలో ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను bendakaya చెట్నీ తయారు చేస్తాను. నా స్టైల్లో ఎలా తయారు చేస్తానో చూసే.
స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ రావాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, తగినంత పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అలాగే కొద్దిగా వెల్లుల్లి, టమోటాలు, కట్ చేసుకున్న టమోటాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటాలు బాగా మగ్గాలి, మెత్తగా అవ్వాలి టమోటాలు. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు కూడా బాగా మగ్గిన తర్వాత అంతా మొత్తం ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అలాగే బెండకాయలు, కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకుంటే బెండకాయలు మొత్తం అతుక్కుంటాయి. బెండకాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాం కదా, అది మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. అది బాగా మిక్సీ అయిన తర్వాత బెండకాయలు కూడా వేసుకొని కొద్దిగా ఒక కొద్దిగా ఒకసారి అట్లా మిక్సీ చేసుకుంటే అవుతుంది. అలాగే తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని.